హాయ్ హలో నమస్తే, welcome back to my channel Ramulamma Manthani. If you new here please like, share, subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే మన తెలంగాణ ప్రజలందరికీ కొంచెం అవేర్నెస్ కోసము, తెలియని వాళ్ళు ఎవరు లేరు, తెలియని వాళ్ళ కోసము, అందరికీ తెలుసు బట్ తెలియకుండా కొంతమంది ఉన్నారు కదా. సో కొంతమంది చదువుకోని వాళ్ళు కానీ ఓల్డ్ పీపుల్స్ కానీ తెలియని వాళ్ళకి కొంచెం అవేర్నెస్ కోసం అని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. Please support me friends. So especially ఈరోజు విషయం ఏంటంటే మన మోడీ ఇస్తున్నాడు కదా ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి అని, దాని గురించి అని ఈరోజు వీడియో. సో ఈరోజు విషయం ఏంటంటే మోడీ ఇస్తున్నాడు కదా ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి ఈరోజు వీడియో అనమాట. సో అందరికీ తెలుసు, దాదాపు అందరూ ఈ రోజుల్లో జనరేషన్లో అందరూ ఎడ్యుకేటెడే, బట్ ఎడ్యుకేటెడ్ అయినా కూడా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ఏంది అనేదని ఎవరికీ తెలియదు చాలా మట్టుకి. సో దాని గురించి అని, సో నాకు ఎలా తెలిసింది అనేది అంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజనే అది. ఎందుకు అని అంటే నా ఫ్రెండ్ అనమాట, క్లోజ్ ఫ్రెండ్. సో రీసెంట్గా తిరుపతికి వెళ్ళిందనమాట. రావడానికి కొంచెం టైం పడుతుంది, ఆ ప్రాసెస్ అంతా చేసి పెట్టే ఇంట్లో ఖాళీగా ఉంటున్నావు కదా అంటే, సో ఆ పర్పస్లో నేను వెళ్ళి ఈ వర్క్ విషయంలో బయటకు వెళ్ళినందుకు దీని గురించి ఏంది, ఎట్లా వెళ్తే ఏ పని అవుతుంది, ఎట్లా ఏ పేపర్స్ కావాలి, దానికి కావాల్సిన పేపర్స్ ఏంటి, అది మొత్తం క్లారిటీగా తెలిసిందనమాట. సో చదువుకున్న వాళ్ళకే ఇంత రిస్క్ ఉంది, సో చదువుకోని వాళ్ళకి కొంచెం తెలియని ఓల్డ్ పీపుల్స్కి చాలా ఇబ్బంది. సో నేను ఎంత స్ట్రగుల్ చేసినాను, ఎంత టైం స్పెండ్ చేసినాను, ఎవరినెవరిని కలిసినానో నేను సెల్ఫ్గా వెళ్ళి ఆ పనులన్నీ చేసుకున్నాను కాబట్టి నాకు అర్థమైపోయింది. సో కొంచెము తెలియని వాళ్ళకి వీడియో యూజ్ అవుతుందన్న ఇంటెన్షన్ తోటి వీడియో చేస్తున్నాను అనమాట. సో తను ఈ కాల్ చేసి నిన్న చెప్పిందనమాట. చెప్పడం వల్ల నేను వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రాసెస్ ఏంటి అదే ఏం తెలియదు నాకు. సో అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఊర్లో తెలుసుకున్నాను, ఇట్లా ఇస్తున్నారు కదా నా ఫ్రెండ్కి కావాలంటే ఎట్లా ఏంది అనేది అని అడిగితే ఫస్ట్ మీ సేవకి వెళ్ళండి అని అన్నారు. సో నేను ఇమీడియట్గా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయినాను, మీ సేవకి వెళ్ళినాను అనమాట. మీ సేవకి వెళ్తే వాళ్ళని అడిగాను అనమాట, ఇలా ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి రీసెంట్ అప్లికేషన్ వచ్చింది కదండి మోడీది, ఆ ప్రాసెస్ ఎట్లా ఏంటి, ఎక్కడ ఏమేమి ఫామ్స్ సబ్మిట్ చేయాలి అది అనేసి అని ఆ మీ సేవ అతను అడిగితే ఫామ్స్ అయితే ఇక్కడే ఇస్తాము మీ సేవలో. సో ఈ మీ సేవలో ఫామ్స్ ఇచ్చిన తర్వాత ఫామ్ ఇచ్చారనమాట. సో ఇక్కడ మీ సేవలో ఫామ్ తీసుకోవాలి అని అన్న తర్వాత నేను మీ సేవకి వెళ్ళి ఫామ్ తీసుకోవడం జరిగింది. ఆ ఫామ్లో మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. సో చూపిస్తున్న ఫామ్ ఎట్లా ఉంటుంది ఏంది అనేసి. సో తెలుసు అందరికీ దాదాపు, బట్ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందన్న ఇంటెన్షన్ తోటి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఆ ఫామ్ అయితే ఇదండి. సో ఈ ఫామ్కి అమౌంట్ వచ్చేసి 40 రూపీస్ తీసుకున్నాడు మీ సేవలో. సో నార్మల్గా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, అక్కడికి వెళ్ళి ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి అప్లికేషన్ ఫామ్ అంటే ఇచ్చేస్తున్నారు అనమాట ఇది. సో ఇది ఎన్ని పేజెస్ ఉంది అంటే 1 2 3 4 5 6 7, 7 పేజెస్ ఉందండి. సో 7 పేజెస్ ఉంది. ఈ 7 పేజెస్ ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి అప్లికేషన్ ఫామ్ అంటే 7 పేజెస్ ఫామ్ ఇస్తారనమాట. దీనికి 40 రూపీస్ తీసుకున్నారు. సో దీనికి ఏమేమి కావాలి ఇంకా అనేసి అని అడిగితే 4 ఫొటోస్ అడిగాడు అనమాట. పాస్ ఫోటోలు 4, రేషన్ కార్డు మా నాన్న కొడుకు కూతురు ఎంతమంది ఉంటే అంతమంది, ప్లస్ that ఆ ration card new ration card అయితేనే ఇస్తారంట. ఆ రేషన్ కార్డులో 4 పీపుల్స్ ఉన్నా, 2 పీపుల్స్ ఉన్నా, 3 పీపుల్స్ ఉన్నా ఒక్కరికి సిలిండర్ ఉంటే అది not eligible అని ఉన్నారనమాట. సో వీళ్ళకి రీసెంట్గా మ్యారేజ్ అయింది, రీసెంట్గా రేషన్ కార్డు వచ్చింది, 3 పీపుల్స్ అనమాట. కొడుకు ప్లస్ నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, 3 పీపుల్స్ అని చెప్పినాను. సో మే ఫామ్కి 40 రూపీస్, పాస్ ఫోటోస్కి 100 రూపీస్, 6 ఇస్తారు కానీ మనకు కావాల్సినవి 4 అనమాట. సో 40 100 ప్లస్ 40 140 అయింది. సో నెక్స్ట్ ఏంటంటే దానికి కావాల్సిన ఫామ్స్ ఏంటి ఏంటి అని అడిగిన అనమాట. అడిగిన తర్వాత తను చెప్పిన విషయం ఏంటంటే, సో ఆ ఫామ్ అండి, ఫామ్ తర్వాత 4 పాస్ ఫోటోలు అండి. నెక్స్ట్ వచ్చేసి ration card. So ration card ఒకటి, ఆ తర్వాత నా ఫ్రెండ్ ఆధార్ కార్డు ఇవ్వమన్నాడు, ఆ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఆధార్ కార్డు ఇవ్వమన్నాడు, వాళ్ళ కొడుకుది ఆధార్ కార్డు అనమాట. ఈ 3 ఆధార్ కార్డులు పెట్టినాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది ఎక్స్ట్రా ఉంది కదండి, ఇది ఏంటంటే బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ అనమాట. సో ఇవి కావాల్సినవి అన్నీ ఉచిత మన మోడీ ఇస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి ఇవి కావాల్సిన పేపర్స్ అనమాట. సో వీటి జిరాక్స్కి ఈచ్ వన్ 5 రూపీస్. సో 5 రూపీస్ అంటే 1 2 3 4 5, 5 5 జా 25. సో అవి 140 ప్లస్ ఇవి 25 అనమాట. సిలిండర్ ఫామ్కి 40 రూపీస్, ఫొటోస్కి 100 rupees, plus Aadhaar card, ration card, bank passbook, family మొత్తం family Aadhaar card xerox, ration card xerox, bank passbook xerox, వీటి అన్నిటికి కలిపి ఈచ్ వన్ 5 5 రూపీస్ 25. సో టోటల్గా 165 రూపీస్ అయిందనమాట. సో ఇవి తీసుకెళ్ళి ఫొటోస్ అటాచ్ చేసి ఇందులో ఉన్న అవన్నీ ఫామ్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి అక్కడ గ్యాస్ సప్లై చేస్తారు కదా, గ్యాస్ ఆఫీస్ అని ఉంటుంది కదా, అక్కడ సబ్మిట్ చేయాలంట. సో ఇదండి ఈరోజు ప్రాసెస్ అయితే. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే అవేర్నెస్ కోసం అండి. సో ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి అనేది ప్రాసెస్. మీ సేవకి వెళ్తే వాళ్ళు మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ ఫామ్ ఇస్తారు. ఈ ఫామ్కి 40 రూపీస్ తీసుకుంటున్నారు. ప్లస్ దానికి కావాల్సిన కాపీస్ ఏంటి అంటే ఫ్యామిలీ మొత్తంలో ఉన్న Aadhaar card xeroxes, ration card xerox, plus bank book xerox అనమాట. సో అది ఉన్న పాస్ ఫొటోస్, 4 పాస్ ఫొటోస్ కావాలి. టోటల్గా నేను చెప్పిన అమౌంట్ అయితే 160 రూపీస్లో ఖర్చు అనేది వస్తుందన్నమాట ఓవరాల్గా. సో ఇది ప్రాసెస్.
ఫామ్ అంతా తీసుకొని సైన్లు పెట్టేసుకొని ఈ ఫామ్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసుకొని గ్యాస్ ఆఫీస్లో సబ్మిట్ చేసి రావడం. సో ఇదైతే ప్రాసెస్ అండి. యూజ్ అవుతుందని ఇంటెన్షన్ తోటి అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓవరాల్గా చెప్పే విషయం ఏంటంటే జస్ట్ ఇది గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవడానికి మాత్రమే కావాల్సిన అప్లికేషన్ ఫామ్స్ కావాల్సిన మనం ఏమేమి ఎంటర్ చేయాలో ఆ అప్లికేషన్ ఫామ్లో ఎంటర్ చేసుకొని అక్కడికి తీసుకెళ్ళాలి. సో ఇది part 1. So next video gas ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ఏంది అనేది నేను వెళ్ళి వచ్చిన తర్వాత మరొక వీడియో తీసి పెడతాను. దానికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి అడుగుతున్నారు, ఏమేమి సైన్లు అడుగుతున్నారు, ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఫామ్స్ అడుగుతున్నారా ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, bye friend.